హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Thotamali. ఈరోజు వీడియో adeniums అండి. సమ్మర్ వచ్చిందంటే adeniums మంచి బ్లూమ్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. ఈ ప్లాంట్స్ సమ్మర్ ఫ్లవరింగ్ ప్లాంట్స్. మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి అడీనియమ్స్లో. ఇట్లా ముద్దగా వచ్చే ఫ్లవర్స్, ఇంకా సింగిల్ పెటల్స్, మల్టీ కలర్స్ అని చాలా వెరైటీస్ ఉన్నాయి. తక్కువ మెయింటెనెన్స్ ఉంచే ప్లాంట్లలో ఇదొకటండి. చాలామంది జాబ్ చేసుకునే వాళ్ళందరూ కూడా ఎక్కువగా మేము ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెట్టుకోలేము, కాకపోతే మాకు పువ్వులు అంటే ఇష్టం అనుకునే వాళ్ళందరూ కూడా ఈ adenium ప్లాంట్స్ను పెంచుకోవచ్చు. మనము రెండు మూడు రోజులకు ఒకసారి వాటర్ ఇచ్చినా పర్వాలేదండి, చక్కగా ఫ్లవరింగ్ వస్తాయి. మనకు వీటి మీద కేర్ కూడా ఎక్కువ తీసుకోనవసరం లేదు. దీనికి పెస్ట్ కూడా బాగా ఎక్కువగా అటాక్ అవ్వదండి. తక్కువ మెయింటెనెన్స్ చేసే ప్లాంట్స్లలో adenium ప్లాంట్స్ ఒకటండి. సో మనం చాలా ఈజీగా ఈ ప్లాంట్స్ని పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఒక్కసారి మొక్కను నాటేసిన తర్వాత మనం ఒక వారం రోజులు పది రోజులు ఊర్లకు వెళ్ళినా కూడా ఈ ప్లాంట్కి అయితే ఒక్క వర్షాకాలంలోనేనండి కొద్దిగా డ్యామేజ్ అవుతాయి. ఎక్కువ వర్షం వచ్చినప్పుడు వీటి కాడెక్స్లు అనేటివి కుళ్ళిపోయి పాడయ్యే అవకాశం ఉంది. కానీ మిగతా ఏ సీజన్లో కూడా వీటికి ప్రాబ్లం రాదు. ఇక ఈ మొక్కల్ని నాటుకోవటానికి కూడా ఈ సమ్మర్ అనేది బెస్ట్ టైం అండి. ఇప్పుడు ఈ adenium ప్లాంట్స్ అమ్మేవాళ్ళు కూడా, అంటే నర్సరీల్లో అమ్మేవాళ్ళు కూడా ఇప్పుడు మంచి మంచి వెరైటీస్ తెప్పిస్తారు. మంచి ప్లాంట్స్, కాడెక్స్లు కూడా మంచిగా ఉండే, లావు సైజులో ఉండే కాడెక్స్లు ఉండే ప్లాంట్స్ కూడా మనకి ఇప్పుడు దొరుకుతాయి. ఇప్పుడు ఈ సీజన్లో నేను కూడా చాలా మొక్కలు అయితే తెప్పించానండి. ఈ ఇవన్నీ కూడా నేను తెప్పించిన adenium ప్లాంట్స్ అండి. ఒక నైన్టీన్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇవన్నీ ఈరోజు నాటుకుంటున్నాను. సో సాయిల్ మిక్స్ ఏంటి, ఏ విధంగా నాటుకోవాలనేది ఈరోజు వీడియో అండి. మనకి వచ్చేది రైనీ సీజన్ అండి. రైనీ ఈ రైనీ సీజన్లో మనం సరిగ్గా నాటుకోకపోతే ఈ కాడెక్స్లు అనేటివి అన్నీ కుళ్ళిపోయే అవకాశం ఉంది. సో మంచి soil mix, well drain soil mix అనేది ఇప్పుడు కలుపుకోవాలి. కరెక్ట్గా ఉండే సాయిల్ మిక్స్లో ఇప్పుడు ప్లాంట్ని నాటేసామనుకోండి, ఇంకా వన్ ఇయర్ వరకు ఈ రైనీ సీజన్లో కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఇంకా వన్ ఇయర్ వరకు మనం చూసుకోనవసరం లేదండి. చక్కగా ఫ్లవరింగ్ అనేటివి వచ్చేస్తాయి. సాయిల్ మిక్స్ ఎప్పుడు వెల్ డ్రైన్గా ఉండాలి, పొడి పొడిగా ఉండాలి, లైట్ వెయిట్గా ఉండాలి. ఇలా ఉన్నప్పుడే ఈ రైనీ సీజన్లో కూడా పెద్ద ఎఫెక్ట్ ఉండదండి మొక్కకి. ఎఫెక్ట్ లేకుండా కాడెక్స్లు అనేది పాడవకుండా ఉంటాయి. సో దానికోసం మనము ఇలాంటి సాయిల్ మిక్స్ మనం ప్రీ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం గార్డెన్ సాయిల్ ఒక వంతు తీసుకున్నాను. మనం ఏ కొలత అయితే తీసుకుంటామో ఆ కొలతలతో తీసుకోండి ఇవన్నీ కూడా. ఇక కంపోస్ట్ ఒకటండి. ఇంకా ఇది ఇసుక, మన కన్స్ట్రక్షన్లో యూజ్ చేసే ఇసుకను రెండు పాళ్ళు తీసుకున్నాను. ఇక రైస్ హస్క్ అండి, ఇది బియ్యం పొట్టు అంటారు కదా, ఇది కూడా ఒక రెండు పాళ్ళు తీసుకున్నాను. పర్లైట్ అనేది ఆప్షన్ అండి. నేను ఎప్పుడూ కూడా వీటిల్లో యూస్ చేస్తాను, అడీనియమ్స్లో కానీ రోజ్ ప్లాంట్స్లో కానీ మందారం వాటిల్లో వాడతాను. వీటి కాస్ట్ కూడా పెద్దగా ఉండదు. ఇంకా నెక్స్ట్ క్లే బాల్స్ అండి, ఇది ఒక ఇది ఒక వంతు. ఇవన్నీ కూడా మంచి సాయిల్ మిక్స్ తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఒకవేళ మనకు ఈ క్లే బాల్స్ లేకపోతే ఈ కంకర ఉంటుంది కదండి, కంకర యూజ్ చేసుకోవచ్చు. కంకరలో కూడా ఈ సైజు మరీ పెద్ద సైజు కాకుండా చిన్న సైజు కంకర దొరుకుతుంది కదా, కన్స్ట్రక్షన్లో యూజ్ చేస్తామే, ఆ కంకర్ని చిన్న సైజు తీసుకొని బాగా కడిగేసి వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఇదివరకు నేను ఒక్కసారి కంకర్ను కూడా వాడానండి, బాగా మంచి రిజల్ట్ వచ్చింది. తర్వాత దీని దీనికి తోడు నీమ్ కేక్ పౌడర్ని ఒక ఒక కప్పు చిన్న కప్పు తీసుకున్నానండి. ఎప్సమ్ సాల్ట్ కొద్దిగా యూజ్ చేశాను. సాఫ్ ఫంగిసైడ్ ఒక టూ గ్రామ్స్ అంత కలిపాను. ఇక ఇందులో బొగ్గు కూడా కొద్దిగా యాడ్ చేశాను. ఇవన్నీ కూడా ఈ కొలత ప్రకారం తీసుకున్నానండి. ఒక కప్పు అన్నది ఒక కప్పు వాడుకున్నాను, రెండు అనేది రెండు కప్పులు వాడాను అనమాట. ఇవన్నీ బాగా కలిపి ఎంత చక్కగా మనం కలిపితే అంత చక్కగా మనకు సాయిల్ మిక్స్ తయారవుతుంది. సాయిల్ మిక్స్ అనేది చాలామంది చాలా రకాలుగా వాడుతూ ఉంటారు. నేను మాత్రం ఈ సాయిల్ మిక్స్ను ఇదివరకు కూడా చాలాసార్లు వాడానండి. చాలా మంచి రిజల్ట్ ఉంది. పొడి పొడిగా రావాలంటే ఇవన్నీ వేసి కలిపితేనే మనకి సాయిల్ మిక్స్ బాగా తయారవుతుంది. మనకు ఇందులో గార్డెన్ సాయిల్ తక్కువగా తీసుకున్నామండి, ఒక్క భాగం మాత్రమే ఇందులో గార్డెన్ సాయిల్ ఉంది. ఇంకా పొడి పొడిగా ఉండడానికి మనము చాలా రకాలుగా అంటే కంపోస్ట్ యూజ్ చేసాము, రైస్ హస్క్ యూజ్ చేసాము, పెర్లైట్ యూజ్ చేశాను, క్లే బాల్స్ యూజ్ చేశాను, ఇసుక వాడాను. ఇవన్నీ ఎక్కువగా ఉండడం వలన ముద్ద ముద్దగా రాదు మనకి, మట్టి కూడా బంక బంకగా ఉండకుండా పొడి పొడిగా ఎంత చక్కగా ఉంటుందో చూడండి. ఇలా ఉన్నప్పుడు మనం ఎంత వాటర్ వేసినా కూడా తొందరగా డ్రైన్ అయిపోతుందండి. మన కాడెక్స్లు అనేటివి కుళ్ళిపోకుండా ఉంటాయి. కాడెక్స్ అనేది అండి ఇక్కడ చాలా ఇంపార్టెంట్. మనకి కాడెక్స్ కుళ్ళిపోతుందా అనేది కూడా ఒక్కోసారి బయట కనపడదు, లోపల కుళ్ళిపోయి నల్లగా తయారవుతుంది, కానీ మనకి గమనించే లోపల లోపలంతా కూడా కుళ్ళిపోయి ఉంటుంది. So well drain soil mix అనేది మనకి ఈ టైంలో adenium ప్లాంట్స్కి చాలా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ పాట్ సైజు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనము ఈ పాట్ ఈ ప్లాంట్స్ని పెద్ద పెద్ద ప్లాంట్ పాట్లలో పెట్టేసి ఎక్కువ మట్టేసి నాటేయకూడదు. Four to five inches pots మాత్రమే ఇప్పుడు యూజ్ చేయండి. వీటిలో కింద కూడా నేను మళ్ళీ బొగ్గు, ఈ క్లే బాల్స్ మాత్రమే వీటిని వాటర్ డ్రైనేజ్ కోసం యూజ్ చేశానండి. ఎంత వర్షం పడినా కూడా వాటర్ అనేది కిందికి వెళ్ళిపోవాలి, కానీ ఏ మాత్రం వాటర్ నిల్వ ఉండకూడదు. సో ఇందుకోసం నేను ఇవన్నీ యూజ్ చేశాను. ఇంకా మనం మొక్కను నాటుకునేటప్పుడు కూడా ఈ కాడెక్స్లు లోపలికి వెళ్ళిపోకుండా బయటకు ఉండేటట్లు మనము మొక్కను నాటుకోవాలి. చూడండి, సింపుల్గా అలా పెట్టేసి కింద వన్ టూ ఇంచెస్ వరకు మాత్రమే లోపల మట్టిలో ఉండేటట్లు పెట్టుకోవాలి, కానీ పూర్తిగా ఈ కాడెక్స్లు మట్టి లోపల ఉండిపోకూడదండి. ఎంత చక్కగా బయట కాడెక్స్లు ఉంటే అంత అందంగా ఉంటుంది. పైగా మొక్క కూడా కుళ్ళిపోతున్నా కూడా మనం చెక్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇది అండి కరెక్ట్ పద్ధతి. మన కాడెక్స్లు అనేటివి బయట కనపడేటట్లు మొక్కను ఈ విధంగా నాటుకోవాలి. చిన్న కంటైనర్స్లో నాటుకోవాలి. నేను ఒక మొక్కను ఈ విధంగా నాటి చూపించాను కదండి. అన్ని మొక్కల్ని కూడా ఇదే విధంగా ఇదే సాయిల్ మిక్స్లో నేను కలుపుకుంటాను. టోటల్గా అన్ని మొక్కలు నాటేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి. కాడెక్స్లన్నీ బయటకు మాత్రమే ఉండాలి. ఓన్లీ వన్ ఇంచి మాత్రమే, అంటే గాలి వాన వచ్చినప్పుడు పడిపోకుండా ఉండడానికి కొద్దిగా వన్ టూ ఇంచెస్ మాత్రమే లోపలికి వెళ్ళేటట్లు నాటుకోండి. ఈ సైజులు కూడా చూడండి, ఒక రకంగా చిన్న సైజులో ఉండే మొక్కల్ని ఫోర్ ఇంచెస్ పాట్లో పెట్టాను. కాడిక్స్ కొద్దిగా పెద్దగా ఉండేటివి మాత్రం ఫైవ్ ఇంచ్ బా బాక్స్లో మాత్రం, అంటే ఈ కంటైనర్స్లో పెట్టాను. కానీ అంతకన్నా పెద్ద కంటైనర్స్లో నేను ఈ మొక్కలు పెట్టలేదు. సో ఈ విధమైన సాయిల్ మిక్స్ ఇద ఈ విధమైన కంటైనర్స్ తీసుకుంటే మీకు ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుంది. మీకు మొక్కలు కులిపోవటం అనేది కూడా జరగదండి. ఇంకా మనము వాటరింగ్ ఇచ్చేటప్పుడు కూడా టూ గ్రామ్స్ అంత నేను ఇది సాఫ్ ఫంగిసైడ్ తీసుకొని ఫైవ్ లీటర్స్ వాటర్లో కలిపేశానండి. బాగా కలిపిన తర్వాత మనం మొదటిసారి వాటరింగ్ ఇవ్వాలి కదా, ఇప్పుడు మొక్కలు నాటుకున్నాము, మొదటిసారి వాటర్ ఇచ్చేటప్పుడు బాగా చక్కగా మొక్క అంతా బాగా తడిచేటట్లు, ఇంకా మట్టి అంతా కూడా బాగా తడిచేటట్లు, ఫుల్గా కిందికి వాటర్ వెళ్ళిపోయేటట్లు మనం ఈ వాటరింగ్ ఇవ్వాలండి. చూడండి, డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఎంత చక్కగా ఉందనేది మనకి ఇక్కడ తెలిసిపోతుంది. ఒకవైపు వాటర్ ఇస్తూ ఉండంగానే మొత్తం వాటర్ అంతా కూడా కిందికి డ్రైన్ అయిపోతూ ఉంది. ఇలాంటి సాయిల్ మిక్స్ మనం తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకా రైనీ సీజన్ నెక్స్ట్ జూన్ జూలైలో మనకు ఎంత మంచి వర్షాలు పడినా కూడా ఈ మొక్కల్లో అనేటివి మట్టిలో అనేది వాటర్ నిలవదు. నిలవకపోయినప్పుడు ఈ కాడెక్స్లు కుళ్ళిపోవటం అనేది, మొక్క చనిపోవటం అనేది జరగదు. మనకి ఈ మొక్కలన్నీ కూడా చనిపోతున్నాయంటే ఓన్లీ వన్ రీజన్ ఏంటంటే మన సాయిల్ మిక్స్ మనం కరెక్ట్గా తయారు చేసుకోలేదు. వెల్ డ్రైన్ సాయిల్ మిక్స్ లేకపోవటం వల్ల వాటర్ అంతా కూడా నిలిచిపోయి కాడెక్స్ కుళ్ళిపోయి చనిపోతాయి. ఈ మొక్కలు కొనేటప్పుడు వందలు వందలు పెట్టి కొంటాం, కానీ సాయిల్ మిక్స్ సరిగ్గా లేకపోతే మాత్రం రైనీ సీజన్లో మొక్కలు చనిపోతాయండి. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి మొక్క కూడా చనిపోదు, చక్కగా పెరిగి మంచి ఫ్లవరింగ్ వస్తాయి. ఈరోజు వీడియోలో నేను adenium మొక్కకు చూపించిన ఈ సాయిల్ మిక్స్ అనేది ఇంకా పాట్ సైజ్ అనేది ఏ విధంగా ఉండాలనేది మీకు అందరికీ చక్కగా అర్థమైంది కదా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నానండి. నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్, బాయ్ బాయ్.